కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి శ్రీ స్వయంభూ పామండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రంలో పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని సువర్చల సహిత శ్రీ ఆంజనేయ స్వామి కళ్యాణమును శ్రీ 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 పూజ్య గురు హుమే స్వామీజీ ఆధ్వర్యంలో శనివారం వైభవంగా నిర్వహించారు. రాష్ట్ర నలుమూలల నుండి హాజరైన వేలాది మంది భక్తుల మధ్య శ్రీ ఆంజనేయ స్వామి కళ్యాణమును అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకలకు ఎంపీపీ కొత్త వినితా శ్రీనివాస్ రెడ్డి, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చలువ పందిళ్లు, త్రాగునీరు, మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. 108 మంది దంపతులతో ప్రత్యేక హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. దినదిన అభివృద్ధి చెందుతూ మరో కొండగట్టును తలపిస్తున్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణంలో ప్రజలంతా భాగస్వామ్యం కావాలని పలువురు పిలుపునిచ్చారు.
తయారు చేసుకోండి కింద.
సగరేణ రక్ష. ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
జై శ్రీరామ్. ఈరోజు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో వెలిసినటువంటి స్వయంభూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమత్ జయంతి సందర్భంగా ఈరోజు బ్రహ్మాండంగా సువర్చల సహిత ఆంజనేయ స్వామి కళ్యాణోత్సవం, ఉదయము స్వామివారికి పంచామృత అభిషేకము మరియు 108 దంపతుల చేత నవగ్రహ లక్ష్మీ గణపతి మణిసూక్త సహిత మూలమంత్ర హోమం జరిగినది. మరియు ఈ యొక్క కార్యక్రమంలో కరీంనగర్, సిద్దిపేట, వరంగల్ సరిహద్దు జిల్లాల నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ హోమం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తర్వాత వేద పండితుల చేత సువర్చల సహిత ఆంజనేయ స్వామి కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా మరి ఈరోజు జరిగినది. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరియు ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి నిర్మాణము దశలో ఉన్నది. స్వామివారి ఆలయము నాకు ఇంకా దాతలు మరి అవసరం ఉన్నది కాబట్టి భక్తులు తమకు తోచిన విధంగా ఈ కార్యక్రమంలో మరి దేవాలయ అభివృద్ధిలో భాగంగా అందరూ కూడా తమ వంతు కార్యక్రమంగా ధన సాయం కానీ ఆర్థికంగా మరియు స్వామివారికి వారంతా ఇచ్చి స్వామివారి కృపకు పాత్ర కావాల్సింది కోరుతున్నాం. అయితే ఇటు ఈ యొక్క స్వయంభూ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి నెల కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇక్కడ సంతానాభివృద్ధి కొరకు మరియు కాలసర్పదోష నివారణకు, పూజ నివారణకు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతున్నవి. ఆ పూజల్లో కూడా చాలామంది దంపతులు మరి అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ చేయడం జరుగుతున్నది. మరి ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి నిర్మాణకర్త స్వయంభూ ఇక్కడ పంచముఖ శ్రీమన్ మన ఉమేష్ స్వామీజీ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి భక్తులు తమకు తోచిన విధంగా ఆలయ నిర్మాణంలో భాగంగా తమ వంతు ధన మాన అన్ని రకాలుగా సహకరించి దేవాలయ అభివృద్ధికి పాల్పడాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
పంచముఖ ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రంలో శ్రీ గురుస్వామి పూజ్య శ్రీ గురుస్వామి ఉమేష్ స్వామి ఆధ్వర్యంలో సువర్చల దేవి సమేత ఆంజనేయ స్వామి కళ్యాణము అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందుకు చిగురుమామిడి మండలంలో ఉన్న అన్ని గ్రామాల ప్రజలు, అదేవిధంగా కరీంనగర్లో ఉన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా, వరంగల్ జిల్లా, అదేవిధంగా అనేక రకాల ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ ఇది సువర్చల దేవి సమేత ఆంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ నిత్యము ఇది వేద మంత్రాలతో, ఇది హోమగుండాలతో వచ్చేసి ఇక్కడ నిత్యము పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అనేక భక్త జనానికి మరొకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.